హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే రెండు ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేశాను. ఐదారు పచ్చిమిర్చీలు కూడా కట్ చేశాను. మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో ఈ కట్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసి మిక్సీ చేస్తాను. మెత్తగా మిక్సీ చేయాలి. ఇప్పుడైతే నాలుగైదు ముక్కలు అల్లం ముక్కలు తీసుకున్నాను, అవి కూడా వేస్తాను. అలాగే ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసాను, అది కూడా వేస్తున్నాను. పావు స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి మిక్సీ చేస్తున్నాను. మిక్సీ చేసి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడైతే పచ్చి ఆకు శనగకూర తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడైతే సీజన్ అండి. చూడండి, శనగాకు కడిగి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే మిక్సీ చేశాను కదా కొబ్బరి పేస్ట్, ఇదిగో అండి ఇలా మెత్తగా మిక్సీ చేయాలి. ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెడుతున్నాను. కడాయి వేడైంది, ఆయిల్ వేస్తున్నాను. సరిపడేటట్టుగా ఆయిల్ వేసాను. కర్రీకి సరిపడేటట్టుగా ఒక పావు ఆయిల్ వేసాను. అందులో జీలకర్ర ఆవాలు వేసాను. అలాగే కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిలు కూడా వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత అర కటోర పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా వేసి మంచిగా ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి అటు ఇటు కలిపి వేయించాలి. ఆ తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసి అవి కూడా కలిపాను. ఇప్పుడైతే ఒక చిన్న స్పూన్తో పసుపు వేసాను. అది కూడా ఆయిల్ మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయ్యేలాగా ఒకసారి అటు ఇటు మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే పచ్చి శనగ ఆకు కూర అది వేస్తున్నాను. పల్లీలు కూడా మంచిగా వేయించాలి. అప్పుడే మంచి కమ్మటి వాసన తింటూ ఉంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. శనగ కూర వేసిన తర్వాత మంచిగా ఆయిల్ పోపులో మంచిగా కలిసేలాగా ఒకసారి ఇలా కలపండి. మెత్తపడుతుంది. మెత్తపడ్డ తర్వాత మిగతా శనగ కూర అంతా అందులో వేసేయండి. ఎందుకంటే ఒకేసారి వేస్తే ఏమవుతుంది, ఎక్కువగా ఉంటుంది, కలపడానికి ఇబ్బంది అవుతుంది కదా. అందుకోసం కొద్ది కొద్దిగా వేసేయాలి. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి మిక్సీ చేసి పెట్టాను కదా, అది కూడా మొత్తం అందులోనే వేస్తున్నాను. స్పెషల్గా మళ్ళీ వేరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇందులోనే వేసి మిక్సీ చేశాను కదా, ఇలా వేస్తే కూడా చాలా టేస్టీ వస్తుంది. ఇలా వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలపాలి కర్రీలో కలిసేలాగా. నా ఛానల్ అస్సలు గ్రోత్ అవ్వటం లేదండి, సబ్స్క్రైబర్స్ మాత్రం రావట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత సరిపడేటట్టుగా మిర్చి పౌడర్ వేస్తాను. ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్ వేసాను. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను.
అలాగే మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత తీసి మంచిగా అంత కలిసేలాగా కలపాలి. కొబ్బరి పొడి అక్కడక్కడ గడ్డలు గడ్డలు ఉండలు ఉండలుగా ఉండిపోయింది కదా, అది కూడా కర్రీలో మంచిగా కలిసేలాగా కలపాలి. అప్పుడే మనకు కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు, కారం, ఈ కొబ్బరి పొడి, శనగాకు కూర అంత మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్కి అయితే కొబ్బరి ఉండిపోయిందండి. కొద్దిగా వాటర్ వేసి కడిగి అందులో వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు, కారం, మసాలాలు కూడా మంచిగా ఉడుకుతవి. ఒకసారి వాటర్ వేసిన తర్వాత మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేస్తాను. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకాలి. ఆ వాటర్ మొత్తం దగ్గరికి రావాలి. ఏం వాటర్ లేకుండా మొత్తం ఫ్రై లాగా కావాలి. చూసారు కదా, ఏం మాత్రం వాటర్ అయితే లేవు, కొద్ది కొద్దిగా ఉన్నాయి. అవి కూడా మొత్తం గుంజేసుకుంటాయి. ఇప్పుడైతే పైనుండి మసాలా వేసేస్తున్నాను. మసాలా వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే పర్లేదు. నేను కూడా లేవని వేయలేదు. ఇలా చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చి శనగ ఆకుకూర. రొట్టె, చపాతీ, పూరి, అన్నం దేనికైనా చాలా బాగుంటుంది. కాకపోతే రొట్టెకి ఇంకా టేస్టీగా ఉంటుందండి. వండుతుంటేనే మన వంట రూమ్లో చాలా గుమగుమ వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మన మటన్ కర్రీ టేస్టీ వస్తుందండి. చూసారు కదా, శనగకూర అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బలం అండి. సింపుల్, మీరు కూడా ట్రై చేయండి.